The outcome of this election is not what we wanted, not what we fought for, not what we voted for.
I'm sorry. No, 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 no! Why, why, why? Why, why, why? Do you really hate me that bad?
Kamala, you're fired. Get the hell out. Get the hell out of here. You're out of here.
He did it. Donald Trump has been elected president of the United States again, and it was a landslide. Not only did he clean up the swing states, he won the popular vote as well. Here is the 45th and soon to be 47th president declaring victory in Palm Beach.
Trump మళ్ళీ usapresident అవుతున్నాడు. అవుతున్నాడని ఎందుకు అంటున్నాడంటే అఫీషియల్గా 2025 జనవరిలో అవుతాడు కాబట్టి. కొన్ని కొన్ని స్థానాలకు కొంతమందే సెట్ అవుతారు, అలాగే ట్రంప్ కూడా. సో usapresident అయితే చాలా వరకు ట్రంప్ అని గుర్తొస్తుంది, ఎందుకంటే ఇతను చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ కాబట్టి. But majority of Indo Americans మాత్రం ఈసారి ట్రంపే రావాలని అనుకున్నారు, ఎందుకంటే ఇమిగ్రెంట్స్ ఇష్యూ అన్నమాట. సో జాబ్స్ వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కడన్నా ప్రాబ్లం అవుతాయో ఈ కన్సర్న్స్ తో ఈసారి మాత్రము ట్రంపే రావాలని అనుకున్నారు. అందుకే తంపింగ్ మెజారిటీ వచ్చింది ఈసారి.
Of Fairfax County. It is home to a lot of Indian immigrants. Most of them came here legally. They believe that Donald Trump is the better choice when it comes to securing America's southern border, which is why thousands of Indian Americans will be voting Republican for the first time.
Hi బాబు అన్నట్టు ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని మనం అనుకున్నట్టే జరగవు కదా. So we should live with it అంతే. బట్ అట్లీస్ట్ ఒకటి హ్యాపీగా ఫీల్ అయ్యే విషయం ఏంటంటే ఉషా అట్లీస్ట్ సెకండ్ లేడీ అయింది కాబట్టి చాలా మంది ఇండియన్స్ మాత్రము దాని
A couple of words here.
A sector లో ట్రంప్ ఇంపాక్ట్ ఉంటుంది అని ఆరాధిస్తున్నారు అనమాట. ట్రంప్ ఇప్పుడు ముందు టెన్యూర్ కంటే చాలా ఆర్గనైజ్డ్ గా కనిపిస్తున్నాడు ఈ టైం. సో ఇప్పుడు మనం ట్రంప్ నెక్స్ట్ టెన్యూర్ లో ఏ సెక్టర్ పాజిటివ్ గా ఇంపాక్ట్ అవుతున్నాయి, నెగిటివ్ గా ఇంపాక్ట్ అవుతున్నాయి చూద్దాం. మనం పాజిటివ్ నెగిటివ్ సెక్టర్ ఇంపాక్ట్స్కి వెళ్లే ముందు ఒక పాజిటివ్ విషయం ఏంటంటే నరేంద్ర మోడీ ఫస్ట్ రోజే కంగ్రాచులేట్ చేశాడు ట్విట్టర్ ద్వారా. నెక్స్ట్ రోజే ట్రంప్ నరేంద్ర మోడీకి కాల్ చేశాడు అనమాట. ఇంతకు ముందు బైడెన్ ఎలక్ట్ అయినప్పుడు 12 డేస్ తర్వాత కాల్ చేశాడు నరేంద్ర మోడీకి. సో ఇది డెఫినెట్లీ పాజిటివ్ ఇంపాక్ట్. ఇప్పుడు మనము ట్రంప్ నెక్స్ట్ టెన్యూర్లో 6 ఇంపార్టెంట్ అఫెక్టెడ్ సెక్టార్స్ గురించి మాట్లాడదాం. Trade, immigration, EVs, China effect, Russia, Pakistan వీటి గురించి మాట్లాడదాం. సో ఇప్పుడు మనము ట్రేడింగ్ గురించి మాట్లాడదాము. ట్రంప్ యాక్చువల్ గా ట్రాన్సాక్షన్ లీడర్ అన్నమాట. ఎంత రిలేషన్షిప్ లో ఉన్నా తమ్ముడు తమ్ముడే, ప్యాకాట ప్యాకాట అనే ధోరణి తంది. సో నీకు ఇది కావాలి కదా, నాకేమి ఇస్తావు అనే యాటిట్యూడ్ అనమాట. అందుకే నేను ట్రాన్సాక్షన్ లీడర్ అని చెప్పా. సో ఇది డెఫినెట్ గా ట్రేడింగ్ లో ఎఫెక్ట్ అవుతుంది. ట్రంప్ ఆల్రెడీ ఏం మెన్షన్ చేశాడంటే నెగిటివ్ గా మాట్లాడాడు అనమాట. ఇండియన్ టారిఫ్స్ ఎక్కువ ఉన్నాయని మాట్లాడాడు. సో కంపల్సరీ ఇది అఫెక్ట్ అవుతుంది. సో యుఎస్ లో ఇండియన్ ఇంపోర్ట్స్ కి టారిఫ్స్ తక్కువ ఉన్నాయి. అదే ఇండియాలో యుఎస్ ఇంపోర్ట్స్ కి ఇక్కడ టారిఫ్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. సో అందుకోసము ట్రంప్ వచ్చిన తర్వాత అదేమన్నా చేంజ్ చేశాడంటే మన ఎక్స్పోర్ట్స్ కి చాలా ఇష్యూ వస్తుంది. సో ఇది డెఫినెట్ గా ఆటోమొబైల్లో, దాని తర్వాత వైన్స్ లో, టెక్స్టైల్స్ లో, ఇట్లాంటి వాటిల్లో చాలా ఇంపాక్ట్ పడబోతుంది. ఇప్పుడు ఇమిగ్రేషన్ గురించి మాట్లాడదాము. ట్రంప్ మెయిన్ మోటోనే ఇమిగ్రేషన్ అన్నమాట. So both legal, illegal. So illegal అంటే మనకు తెలిసిందే, మెక్సికో అవి ఇవి మనకు సంబంధం లేదు. సో లీగల్ అంటే H-1B visa. So 2016లో ట్రంప్ రాకముందు మనకు మామూలుగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఎలా ఉండేదంటే కొన్ని H-1B వీసాలకి చాలా మంది రికమెండ్ చేసేవాళ్ళు. సో నాకు నెక్స్ట్ టైం నాకు H-1B వస్తుంది, మా కంపెనీ రికమెండ్ చేస్తుంది, అది ఇది అనేవాడు. ట్రంప్ వచ్చిన తర్వాత సినారియోనే మారిపోయింది. ఏం మారిందంటే రెఫ్యూజల్ రేట్స్ ఎక్కువైపోయాయి అనమాట. 2016లో అయితే రెఫ్యూజల్ రేటు 11.58 అలా ఉంటే 2018కి వచ్చేందుకు రెఫ్యూజల్ రేటు, ఆ డినైల్ రేట్ ఎలా అయిపోయిందంటే 22.24 అలా వచ్చేసింది. సో ఈసారి కూడా ఇలానే ఉంటుంది అని అందరూ అనుకుంటున్నారు, అది అందరికీ తెలిసిందే. సో దీనివల్ల టూ ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. ఒకటి ఏంటంటే సో కంపెనీస్ లైక్ ఇన్ఫోసిస్, విప్రో, దాని తర్వాత టీసీఎస్ ఇలాంటి వాళ్ళు H-1B వీసాలకి ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళు అక్కడే హైర్ చేసుకోవాలి. అక్కడే హైర్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఫ్యామిలీ రిలేషన్షిప్స్ అన్నమాట. ఒక్కొక్కసారి ఫ్యామిలీ వాళ్ళల్లో వీసాలు రావడం ఇబ్బంది అయ్యి నెక్స్ట్ మ్యారేజ్ చేసుకున్నారు, న్యూలీ మ్యారీడ్, వాళ్ళకి వీసాలు రాకుండా ఉంటే అక్కడ వెళ్ళడము అవి ఇవి ఇబ్బంది అవ్వచ్చు. సో నెక్స్ట్ the Russia Ukraine war. ఇది కొద్ది హైపోథెటికల్, జరగాలని అందరూ కోరుకుంటున్నారు. సో ఆల్రెడీ ఎలక్ట్ అవుతూనే, ట్రంప్ ఎలక్ట్ అవుతూనే కొన్ని పాజిటివ్ సైన్స్ వచ్చాయన్నమాట. జెలెన్స్కీతో మాట్లాడాడు, ఆ తర్వాత రష్యా పుతిన్తో మాట్లాడాడు. సో కొన్ని పాజిటివ్ సైన్సే వస్తున్నాయి. సో దీనివల్ల ఈ వార్ గన ఎండ్ అయ్యి కొన్ని శాంక్షన్స్, ఆల్రెడీ అమెరికా శాంక్షన్స్ ఉన్నాయి కదా, సో ఈ శాంక్షన్స్ కన్నా లిఫ్ట్ చేశాడంటే మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఆయిల్ ప్రైజెస్ తగ్గుతాయి, దాని తర్వాత కొన్ని కమాడిటీస్ ప్రైజెస్ తగ్గుతాయి, సో then గోధుమలు తగ్గుతాయి. సో దీనివల్ల ఏమవుతుంది, పాజిటివ్ ఇంపాక్ట్ వచ్చి ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేసేదానికి ఇండియాలో కూడా వీలవుతుంది. సో ఇప్పుడు చైనా ఎఫెక్ట్ గురించి మాట్లాడదాము. ఈ పాయింట్ అయితే ఇండియాకి కంపల్సరీ పాజిటివ్గా ఉండబోతుంది. First of all Trump hates China అనమాట. చాలా స్పీచెస్లో ట్రంప్ ఏం మెన్షన్ చేశాడు అంటే టారిఫ్స్ అంటే చైనా ఇంపోర్ట్స్ పైన 60% వరకు ఇంక్రీజ్ చేస్తానని చెప్పాడు. సో దీనివల్ల ఇండియాకి లాభం వచ్చే ఛాన్స్ ఉంది.
If China or some other country is behaving badly, we have things called tariffs that are so severe.
ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఈ చైనా ఎఫెక్ట్లో ఏంటంటే ఎంఎఫ్ఎన్ అంటారనమాట, మోస్ట్ ఫేవర్డ్ నేషన్. చైనా ప్రస్తుతానికి యుఎస్లో మోస్ట్ ఫేవర్డ్ నేషన్ లిస్ట్లో ఉంది. సో అంటే మీనింగ్ ఏంటి, మోస్ట్ ఫేవర్డ్ నేషన్ అంటే ఏంటి? ఇండియా కూడా ఉంది. సో బట్ చైనాని దాని నుంచి తొలగిస్తాను అని ట్రంప్ చెప్తున్నాడు. మోస్ట్ ఫేవర్డ్ నేషన్ ఏంటంటే for example let's say India China అని తీసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ 20% ఇండియాకి, 20% చైనాకి ఉంది. సో 20 to 30% చైనాకి చేస్తే ఇండియా కూడా పెరుగుతుంది, లేకుంటే చైనాకి తగ్గిస్తే ఇండియా కూడా తగ్గిస్తుంది అనమాట ఈ ఫేవర్డ్ నేషన్స్లో ఉండే వాళ్ళకి. బట్ ఇప్పుడు దాని నుంచి చైనాని తొలగించేశాడంటే సో మనకి సంబంధం లేదు, చైనాకు పెంచితే ఇండియాకు పెరగదు, ఇండియాకు అలానే ఉంటుంది. సో దానివల్ల అవుతుందంటే ఎక్స్పోర్ట్స్ ఇండియా పెంచుకునే దానికి చాలా వరకు ఛాన్సెస్ ఉన్నాయి. చైనాలో ఎక్స్పోర్ట్స్ తగ్గి కొద్దీ ఏమవుతుంది, ఆ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్స్ అన్ని ఇండియాకు వస్తాయని చాలా మంది ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. But hope for the best. So manufacturing plants ఇక్కడికి వస్తే ఏమవుతుంది, ఆటోమేటిక్ గా జాబ్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట. ఈవీ ఎఫెక్ట్ ఇది నెగిటివ్ గానే ఇండియాకు ఉండబోతుంది. ట్రంప్ ఏమంటున్నాడంటే ఈవీ సబ్సిడీస్ ని కంపెనీస్ కి కస్టమర్స్ కి ఇద్దరికి తీసేయాలని అనుకుంటున్నాడు.
And I will end the electric vehicle mandate on day one, thereby saving the U.S. auto industry from complete obliteration, which is happening right now, and saving U.S. customers thousands and thousands of dollars per car.
Even though Elon Musk Trump friend అయినప్పటికీ బట్ దీనిపైన కొద్ది సీరియస్ గానే ట్రంప్ ఉన్నాడు అనమాట. ఒకవేళ ఈ సబ్సిడీస్ అన్ని తీసేస్తే ఏమవుతుంది, ఇండియాకి అది ఇంపాక్ట్ అవుతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈవీ సేల్స్ యుఎస్ లో తగ్గుతాయి. సో దానివల్ల మన ఆటోమొబైల్ కాంపోనెంట్స్ ప్లేయర్స్ ఉన్నారు కదా, ఈ ఎక్స్పోర్ట్స్ చాలా వరకు తగ్గిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ సోనా బిఎల్డబ్ల్యూ అనే కంపెనీ ఉంది. వీళ్ళు జనరల్ గా వీటిపైనే, ఈ ఎక్స్పోర్ట్స్ పైనే, ఈ కాంపోనెంట్స్ పైనే ఉంటారనమాట. వాళ్ళకి ఇలాంటి కంపెనీస్ కి చాలా ఇబ్బంది అయ్యే ఆస్కారం ఉంది. Last but not the least Pakistan పైన లాస్ట్ టైం ట్రంప్ టెన్యూర్ లో ఏం చేశాడు అంటే వీళ్ళు టెర్రరిజం పైన ఎక్కువగా ఏమీ యాక్షన్స్ తీసుకోవట్లేదని చెప్పేసి మిలిటరీ ఎయిడ్ ని కట్ చేసేసాడు. 300 millions
The Trump administration reportedly plans to announce it's cutting security assistance to Pakistan. And in a tweet, President Donald Trump threatened to cut off aid over Pakistan allegedly giving, quote, safe haven to terrorists.
డాలర్స్ని కట్ చేసేసాడు అనమాట. ఆ తర్వాత మళ్ళా బైడెన్ వచ్చిన తర్వాత మళ్ళా ఎయిడ్ ఇచ్చాడు, అది వేరే విషయము. బట్ మళ్ళా ట్రంప్ వచ్చాడు కాబట్టి ఈ ఎయిడ్ కింద రాకుంటే ఇండైరెక్ట్ గా డెఫినెట్ గా ఇండియాకి అయితే దానివల్ల లాభం అవుతుంది. ఈ వీడియోలో నాకు తెలిసిన ఇంపార్టెంట్ పాయింట్ నెగిటివ్, పాజిటివ్ చెప్పాను. మీకు ఇవి కాకుండా ఇంకేమైనా ఉంటే కామెంట్స్లో తెలియచేయండి. సో నెక్స్ట్ వీడియోలో అవి కూడా ఇంక్లూడ్ చేస్తాను. Thank you.